Super star Rajinikanth హీరోగా Lokesh Kanagaraj దర్శకత్వంలో రూపొందుతున్న కూలీ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. మే ఒకటిన విడుదల కాబోతున్న కూలీ సినిమాకు ప్రీ రిలీజ్ బజ్ భారీగా క్రియేట్ అయింది. తమిళనాట ఈ సినిమాకు అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సమాచారం. అయితే తెలుగులోనూ Lokesh Kanagaraj సినిమాలకు మంచి స్పందన లభిస్తోంది. ఒకప్పుడు తమిళ్తో పాటు సమానంగా తెలుగులోనూ రజనీకాంత్ సినిమాలకు వసూళ్లు నమోదైన సందర్భాలున్నాయి. కానీ రోబో సినిమా తర్వాత తెలుగులో రజనీకాంత్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేయలేకపోతున్నాయి. తమిళ్లో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సినిమాలు సైతం తెలుగులో ఓ మోస్తరు వసూళ్లను మాత్రమే రాబడుతున్నాయి. అందుకే టాలీవుడ్ కింగ్ నాగార్జునను ఈ సినిమాలో కీలక పాత్రలో నటింపజేసి ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి పెరిగేలా చేశారు. అందుకే కూలీ సినిమాను తెలుగులో ప్రముఖ నిర్మాణ సంస్థ భారీ మొత్తానికి కొనుగోలు చేయడం కోసం రెడీ అయిందట. రజనీకాంత్ కూలీ సినిమాను తెలుగులో విడుదల చేసేందుకు గాను డబ్బింగ్ హక్కులు ఏకంగా నలభై కోట్ల రూపాయలు పలికినట్లు సమాచారం. ఇక తెలుగు హీరో నాగార్జున నటించిన సినిమా కనుక కూలీ సినిమాకు తెలుగు మార్కెట్లో సహజంగానే భారీగా బజ్ క్రియేట్ అయింది. అంతేకాకుండా రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, శివకార్తికేయన్ లాంటి స్టార్స్ ఈ సినిమాలో నటించడంతో భారీ మల్టీస్టారర్ మూవీగా ప్రచారం జరుగుతోంది. కనుక తెలుగు మార్కెట్లో భారీ ఎత్తున బజ్ క్రియేట్ చేయగలిగింది. అయితే సినిమా విడుదల సమయంలో ప్రమోషన్స్ తో బజ్ పెంచి నాగార్జున పాత్రను మరింత బలంగా చూపించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సినిమాకు తెలుగు మార్కెట్లో మరింతగా రేటు పలికే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు అనిరుద్ రవిచంద్రన్ సంగీతాన్ని అందిస్తున్నారు. సన్ పిక్చర్స్ బ్యానర్ లో కళానిధి మారన్ భారీ బడ్జెట్ తో కూలీ సినిమాను నిర్మిస్తున్నారు. Lokesh Kanagaraj యూనివర్స్ నుంచి రాబోతున్న ఈ సినిమాలో మరికొందరు స్టార్ హీరోలు సైతం గెస్ట్లుగా కనిపించే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. ఆ హీరోలు ఎవరు అనేది త్వరలో క్లారిటీ వచ్చేస్తుంది.